నమస్తే అండి. MY FARMING MY PASSION daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో కందుల కొనుగోళ్ళతో పతనమవుతున్న ధరలు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాలలో పోటెత్తుతున్న కందుల రాబడులు మరియు విదేశాల నుండి దిగుమతులు కొనసాగుతున్నందున సమృద్ధిగా సరుకు అందుబాటులో ఉండే అంచనాతో స్టాకిస్టులు సరుకు కొనుగోలు చేసేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నందున గత వారం కందుల ధరలు పతనావస్థకు చేరుకున్నాయి. 2025-26 సీజన్ కోసం ఆంధ్రప్రదేశ్లో కనీస మద్దతు ధరతో 1,16,690 టన్నుల కందులు కొనుగోలు చేసేందుకు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అనుమతి మంజూరు చేశారు. తక్షణమే కొనుగోలు చేపట్టనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. మహారాష్ట్రలోని సోలాపూర్ గతవారం 35 వాహనాల కొత్త కందులు రాబడి కాగా 6,700 నుండి 7,300 రూపాయలు మరియు 5 వాహనాల మారుతి కందులు కొత్త సరుకు రాబడిపై 6,300 నుండి 7,500 రూపాయలు మరియు 4 వాహనాల పాత సరుకు రాబడిపై సాధారణ రకం 6,450 నుండి 6,650 రూపాయలు, జీఆర్జీ 6,700 నుండి 5,950 రూపాయలు, గులాబీ కందులు 6,200 నుండి 6,700 రూపాయలు, లాతూర్లో 700 బస్తాల రాకపై 63 నెంబర్ మారుతి కందులు 6,500 నుండి 7,000 రూపాయలు, తెల్ల కందులు 6,500 నుండి 6,600 రూపాయలు, గులాబీ కందులు 6,600 రూపాయలు. జాల్నాలో 2,000 బస్తాల కొత్త సరుకు రాబడిపై తెల్ల కందులు 7,000 నుండి 7,700 రూపాయలు, ఎర్ర కందులు 6,000 నుండి 7,200 రూపాయలు, పాత సరుకు 5,500 నుండి 6,200 రూపాయలు. ఖాంగాంలో 700 బస్తాల రాకపై 6,000 నుండి 6,900 రూపాయలు, అమరావతిలో 6,500 నుండి 6,600 రూపాయలు, అహ్మద్నగర్ నల్ల కందులు 6,500 రూపాయలు, ఎర్ర కందులు 6,600 రూపాయలు, తెల్ల కందులు 6,700 రూపాయలు, హింగన్ఘాట్లో 5,700 నుండి 6,900 రూపాయలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని రాయచూర్ మార్కెట్లో 6,000 బస్తాలు, కల్బుర్గి, బీదర్, యాద్గీర్, బాగల్కోట్ ప్రాంతాలలో 3,000 బస్తాల కొత్త కందులు రాబడిపై 5,700 నుండి 7,500 రూపాయలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. అంతర్జాతీయ మార్కెట్లో మయన్మార్ లెమన్ డిసెంబర్ జనవరి కండిషన్పై ప్రతి టన్ను $730, టాంజానియా అరుష కందులు 630 నుండి $635, మట్వారా కందులు 565 నుండి $570, మొజాంబిక్ గజరీ కందులు $600, తెల్ల కందులు 620 నుండి $625 C&F ధర ప్రతిపాదించబడింది. డిసెంబర్ 5 నుండి 11 మధ్యకాలంలో చెన్నై ఓడరేవు వద్ద మయన్మార్ నుండి 7,550 టన్నులు, మొజాంబిక్ నుండి 1,925 టన్నులు, టాంజానియా నుండి 650 టన్నులు మరియు కెన్యా నుండి 25 టన్నుల కందులు దిగుమతి అయ్యాయి. గత వారం ముంబైలో దిగుమతి అయిన కందుల ధర 200 రూపాయలు తగ్గి లెమన్ కందులు 6,550 రూపాయలు, మట్వారా కందులు 5,250 రూపాయలు, మొజాంబిక్ తెల్ల కందులు 5,450 రూపాయలు, గజరీ కందులు 5,350 రూపాయలు, అరుష 5,650 రూపాయలు మరియు కర్ణాటక ఎర్ర కందులు విరుదునగర్ సేలం డెలివరీ 7,000 రూపాయలు, తెల్ల కందులు 7,300 రూపాయలు. మహారాష్ట్ర, కర్ణాటక కందులు బిలాస్పూర్, భాటాపారా, కట్నీ, రాయ్పూర్ డెలివరీ 7,100 నుండి 7,300 రూపాయలు, ఇండోర్ డెలివరీ 7,000 నుండి 7,100 రూపాయలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గీలో పప్పు మేలిమి రకం 9,700 నుండి 10,300 రూపాయలు, సవా నెంబర్ 8,500 నుండి 9,000 రూపాయలు. అకల్కోట్లో మేలిమి రకం పప్పు 10,000 నుండి 10,200 రూపాయలు, సవా నెంబర్ 9,100 నుండి 9,300 రూపాయలు. కట్నీలో మేలిమి రకం 9,900 నుండి 10,000 రూపాయలు, సవా నెంబర్ 9,300 నుండి 9,400 రూపాయలు. మరియు గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, దాహోద్ కొత్త కందులు 5,500 నుండి 7,000 రూపాయలు. మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో కొత్త కందులు 5,000 నుండి 7,100 రూపాయలు. వినుకొండలో పప్పు సార్టెక్స్ 9,200 రూపాయలు, మాచర్లలో 9,100 రూపాయలు, ఎండు సరుకు 9,350 రూపాయలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది.